హలో అందరికీ, ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా యూజ్ అయ్యే ఒక మంచి టిప్ అండి. ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక టైంలో ఆయిల్ మరకలు అనేవి పడుతూ ఉంటాయి కదా. సో మీకు చూపించడం కోసం నేనైతే ఒక డ్రెస్ మీద ఆయిల్ అయితే వేసి చూపిస్తున్నాను. సో ఇప్పుడు మనం దీన్ని కష్టపడకుండా చాలా ఈజీగా సింపుల్గా మనం క్లీన్ చేసుకోవచ్చండి. ఎక్కువగా సబ్బు కూడా అవసరం లేకుండా చాలా ఈజీగా మనం వాడే వాటితోనే క్లీన్ చేసుకోవచ్చు. మన ఇంట్లో అయితే పౌడర్ ఉంటుంది కదా, సో మనం ఫేస్కి వాడే ఏ పౌడర్ అయినా సరే ఇలా కొద్దిగా అయితే వేసుకోవాలి. వేసుకున్నాక ఇలా ఆయిల్ మరకలు ఎక్కడున్నాయో ఆ ప్లేస్లోనే పౌడర్ వేసుకొని ఇలా ఓల్డ్ బ్రష్తో అయితే ఇలా క్లీన్ చేసుకోవాలి. రుద్దాలండి. ఒక 2-3 టైమ్స్ అయితే ఇలా పౌడర్ వేసుకుంటూ ఇలా రుద్దండి. నెక్స్ట్ మనం ఇంట్లో వాడే ఎలాంటి పేస్ట్ అయినా సరే ఇలా కొంచెం అప్లై చేసుకొని మనం చెయ్యి అయితే పెట్టొద్దండి, చేతితో రుద్దొద్దు. ఆ బ్రష్తోనే సేమ్ ప్రాసెస్లో అలా రుద్దుకోవాలి. కొంచెం ఒక 2-3 డ్రాప్స్ వేసుకొని రుద్దుకోండి, నీట్గా వదిలిపోతాయి మరకలైతే. ఎలాంటి డ్రెస్సెస్కైనా మీరు ఇలా ట్రై చేయండి. రివర్స్లో కూడా ఇలానే సేమ్ ప్రాసెస్ చేసి అప్పుడు వాటర్లో వాష్ చేసుకుంటే సరిపోతుంది. మంచిగా ఆరబెట్టేసుకున్న తర్వాత ఆయిల్ మరకలు అనేవి అస్సలు కనిపించవు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ ఇలాంటి ప్రాబ్లం ఎప్పుడైనా ఫేస్ చేస్తే ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. అవసరం ఉన్న వాళ్ళకు తప్పకుండా వీడియోని షేర్ చేసి లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేసేయండి. Thanks for watching. Bye.